హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజైతే నేను carrot Halwa చేస్తున్నానండి. ఎంతో సింపుల్గా చూపిస్తున్నాను. అందరూ కుక్కర్లలో వేస్తుంటారు, కానీ కుక్కర్లో కాడికి మనము పాలల్లో విడిగా ఉడకబెట్టి చేస్తే టేస్ట్ అయితే ఎంతో బాగుంటుందండి carrot Halwa. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కుకింగ్లోకి వెళ్ళిపోదాము. మనం క్యారెట్ హల్వాకి బాణలు పెట్టి కొద్దిగా నెయ్యి వేసేసుకొని మనం బాదం పప్పులు, జీడిపప్పులు వేంపుకోవాలండి. ఇలాగా దూరగా వేంపుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అయితే మన ఇష్టము, బాదము, జీడిపప్పు, పిస్తా, ద్రాక్ష కూడా వేసుకోవచ్చు. నాకు ఇష్టం లేదు కాబట్టి నేను వేయట్లేదు. ద్రాక్ష కూడా కొందరు లైక్ చేస్తారు, కొందరు ఇష్టపడరు. ఇది దూరగా వేంపుకొని కొంచెం కలర్ మారేంత వరకు మనము బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు దూరగా వేగిపోయినాయండి. ఇవి బౌల్లోకి తీసేసుకొని అదే బాణట్లో మనము తురిమిన క్యారెట్ వేసుకుందాము. ఇప్పుడైతే నేను హాఫ్ కిలో క్యారెట్ తీసుకున్నానండి. బాగా ఇలాగ తురుముకోవాలి, పొడి పొడిగా ఉండాలి. కొంచెం పెద్దగా ఉన్నటివి తురుముకోండి, చిన్నవి అయితే మరి మనకి పీసులు పీసులుగా వస్తాయి. కుక్కర్లో కూడా వేస్ట్ చేస్తారు, కానీ కుక్కర్లో అయితే అంత టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఇది పచ్చి వాసన పోయేంత వరకు క్యారెట్ వేపుకుందాము. హాఫ్ కిలో వరకు క్యారెట్ తీసుకున్నాను నేను. వేసుకొని మనము పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలండి. ఇప్పుడు క్యారెట్ పచ్చి వాసన అంతా పోయేంత వరకు వేపుకున్నామండి. ఇప్పుడు పాలు పోస్తున్నాను. మనం క్యారెట్ మునిగేంత వరకు పాలు పోసుకుంటే బాగుంటుంది. కొద్ది కంటే మనము, ఎందుకంటే పాలల్లోనే ఉడకాలి క్యారెట్, అప్పుడే టేస్ట్ ఉంటుంది. కొందరు కుక్కర్లో వేస్తారు, ఏం బాగోదండి. ఇంకోటి రెడ్ కలర్ క్యారెట్ వస్తుంది కదా, అది కూడా బాగుంటుందండి. ఇలాగా మన క్యారెట్ బాగా మెత్తబడేంత వరకు పాలల్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకొన్ని పాలు వేస్తాము. ఒక హాఫ్ కిలో క్యారెట్కి హాఫ్ లీటర్ పాలు అయితే పట్టినాయండి. ఇప్పుడు పాలల్లో బాగా మెత్తగా ఒక 10 మినిట్స్ ఉడికిచ్చేసుకుందాము. మనం పాలల్లోనే ఉడకబెట్టుకోవాలండి క్యారెట్ అయితే, అప్పుడే టేస్ట్ ఉంటుంది. మనం కుక్కర్లో వేసుకొని 3 విజిల్స్ అట్లంతా బాగోదు. నేనైతే రెగ్యులర్గా ఇట్లే చేస్తాను. మనం తీసుకున్న హాఫ్ కేజీ క్యారెట్కి 100 గ్రామ్స్ షుగర్ తీసుకుంటున్నానండి. మనకి మెజర్మెంట్ కప్ ఉంటుంది కదా, అందులో అయితే మనకి కొలతలు కరెక్ట్గా తెలుస్తాయి. ఈ షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు కరగబెట్టేసుకొని మనము మిల్క్ మేడ్ కూడా వేసుకుందాము. ఇప్పుడు షుగర్ బాగా మెల్ట్ అయిపోయిందండి. నేను తీసుకున్న హాఫ్ కేజీ క్యారెట్కి 100 గ్రామ్స్ షుగర్ వేసుకున్నాను. అలాగే 50 గ్రామ్స్ వరకు మిల్క్ మేడ్ వేసుకోవాలండి. మిల్క్ మేడ్ వేసే మూలన టేస్ట్ ఇంకా బాగుంటుంది. మనం కావాలంటే పాలకోవా కూడా వేసుకోవచ్చండి, కలాకాండ్ వేసుకోవచ్చు లాస్ట్లో, మన ఇష్టము. ఇంకా మనకి ఇదే సరిపోతుంది, లేదనుకుంటే ఆ టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది. ఇలాగ వేసేసుకొని మనము జస్ట్ అలాగ ఒకసారి కలిపేసుకొని మిల్క్ మేడ్ వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. మనం కొద్దిగా ఈ కన్సిస్టెన్సీలో చేసుకుంటే మనం ఒక 10 మినిట్స్ తర్వాత క్యారెట్ అంటూ గట్టి పడిపోతుందండి. అప్పుడు సరిపోతుంది మనకి. మరీ గట్టిగా చేసుకుంటే ఇంకా మరీ గట్టిగా అయిపోతుంది. ఇప్పుడైతే హల్వా అయిపోయినకి వచ్చిందండి. పాలల్లో మన హాఫ్ కేజీ క్యారెట్కి హాఫ్ లీటర్ పాలులోనే మగ్గించుకోవాలండి, ఉడికించుకోవాలండి. హాఫ్ కేజీ పాలు, హాఫ్ లీటర్ పాలు మనకు కరెక్ట్గా కొలత సరిపోతుందండి. మనకి మెత్తగా కూడా మెత్తగా అయిపోతుంది. క్యారెట్ తురుముతాం కదా, చాలా మెత్తగా అయితే అయిపోతుంది. అలాగే ఇప్పుడు మనము ఎలాచీ పౌడర్ వేసుకుందాము. కొద్దిగా ఎలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఎప్పుడు ఎలాచీ మనం ఒక 5 to 6 తీసుకుంటాం కదా, మనకంటూ అది దంచేకవ్వదు. అలాంటప్పుడు కొద్దిగా షుగర్ వేసుకొని మనం ఎలాచీ దంచుకుంటే మనకి ఎలాచీ అనేది కూడా మనకి బాగా మెదుగుతుంది. ఇప్పుడైతే కలిపేద్దాము. Carrot Halwa అయితే రెడీ అయిపోయింది. మనం బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. గార్నిష్ కోసం మనము బాదము జీడిపప్పు వేంపి పెట్టుకున్నాం కదా, అవి వేసుకొని గార్నిష్ చేసుకుందాము. ఇప్పుడైతే హల్వా అయితే అయిపోయిందండి. ఒక 2 మినిట్స్ కొంచెం ఇలాగైనా తీసుకోవచ్చు, గట్టిగా కావాలనుకుంటే ఇంకా 2 మినిట్స్ కుక్ చేసుకొని అయినా తీసుకోవచ్చు. ఇప్పుడైతే అయిపోయిందండి. బౌల్లోకి తీసుకొని టేస్ట్ చేద్దాము. ఇప్పుడైతే బౌల్లోకి తీసుకొని మనం బాదం పప్పు జీడిపప్పుతో అయితే గార్నిష్ చేస్తున్నానండి. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే కూడా ఇంకా బాగుంటుందండి వేడి మీద కంటే. నేనైతే ఇప్పుడు వీడియో కోసమని టేస్ట్ చేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. చాలా బాగుందండి టేస్ట్ అయితే, చాలా బాగుంది. మనం మిల్క్ వేడి వేసిన మూలాన టేస్ట్ అయితే ఇంకా బాగుందండి. కొద్దిగా కలాకాను కొవ్వా వేసుకుంటే లాస్ట్లో ఒక 2-3 పీసెస్ తెచ్చి మనం అలాగే స్ప్రింకిల్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే ఆ టేస్ట్ కూడా ఇంకా బాగుంటుందండి. ఇంకా నేనైతే ఇదే స్వీట్ ఎక్కువ అయిందని వేయట్లేదండి, అది కూడా వేసుకోవచ్చు. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి carrot Halwa. ఈ విధంగా మనం కుక్కర్లో వేసుకుని అసలు తొందరగా అయిపోతుందని అలా చేయొద్దండి. ఇలా నిదానంగా చేసుకుంటేనే టేస్ట్ అనేది ఉంటుంది. మనం ఆ టేస్ట్ని కూడా ఎంజాయ్ చేస్తాము. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.